హాయ్, హలో, అస్సలం వాలేకుమ్, welcome to anjum vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ ఎండాకాలం అయితే ఎక్కువ ఉందండి. ఇప్పుడు చాలా ఎండలు అయితే ఉన్నాయి. ఇప్పుడు సమ్మర్ కదా, సమ్మర్లో కూల్ కూల్గా ఉండే కాటన్ నైట్ వేర్స్ అయితే మీకోసం తీసుకొచ్చాను. చాలా రీజనబుల్ ప్రైజెస్తో ఉన్నాయండి. ఈ సైజెస్ అయితే ఎం, ఎల్, ఎక్సెల్ ఉన్నాయండి. డబల్ ఎక్సెల్ కావాలి అయిన వాళ్ళు ఒకసారి మెసేజ్ చేయండి. ఎందుకంటే డబల్ ఎక్సెల్ సైజెస్ అయితే త్వరగా అయిపోతూ ఉన్నాయి షాప్లో. అంటే నేను షాప్ పెట్టున్నాను కాబట్టి అంటే త్వరగా అయిపోవచ్చు, అందుకనేసి నేను ముందే చెప్పేస్తున్నానండి. M to double XL sizes వరకు ఉన్నాయి. ఓన్లీ ఏది నైట్ వేర్ తీసుకున్నా 450 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను ఏ డ్రెస్ తీసుకున్నా కూడా. ఫస్ట్ అయితే తీసుకుంటాను. ఇలా అయితే మనకి బ్రాండెడ్ అండి. ఇలా ఈ లాక్ ఐటెంతో వస్తుంది, బ్యాగ్ టైపు, ఇలా హ్యాంగర్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి. మనకి 4 వే స్టైల్లో ఉంటుంది. ప్యాంటు కూడా 4 వే స్టిచ్. ఇప్పుడు ఫస్ట్ అయితే చూపిస్తాను చూడండి. ఓన్లీ 450 రూపీస్ మాత్రమే అండి. నేను ఒకటైతే తీసి చూపిస్తానండి. నెక్స్ట్ ఇంకన్నీ మీకు అలానే చూపిస్తాను. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. ఇదైతే ఎం సైజ్ అండి. ఎం సైజ్ వాళ్ళు తీసుకోండి. ఇది 100% కాటన్ అండి. కాటన్ డ్రెస్సెస్ మనకి ఇప్పుడు ఎండాకాలంలో ఇలాంటివి వేసుకుంటేనే మనకి చాలా కంఫర్ట్గా ఉంటుంది ఎండల్లోకి. నెక్స్ట్ దీనికైతే ప్యాంట్ అండి. చాలా బాగుంది కలర్ అయితే. ఓన్లీ 450 రూపీస్ మాత్రమే అండి. ఇంత తక్కువ ధరలకైతే ఎక్కడా మీకు దొరకదు ఇలాంటి night wears. Pure 100% cotton అండి. నెక్స్ట్ అయితే ఈ కలరు గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్లో ప్యాంట్ అయితే ఈ విధంగా వస్తుంది. ఓకే, ఇంకా తీసి చూపించేస్తాము. ఇంకెట్టో చిన్నవే కదా, తీసి ఓపెన్ చేసి చూపిస్తాము. ఇలా వస్తుంది గ్రీన్ కలర్. దీనికైతే ప్యాంట్ స్కై బ్లూ వస్తుంది. సన్ఫ్లవర్స్ అయితే వస్తాయండి. చాలా బాగుందండి క్లాత్ వైజ్ అయితే. ఓన్లీ 450 అండి, ఫ్రీ షిప్పింగ్. ఎవరికైనా కావాల్సి ఉంటే ఇలానే బుక్ చేసుకోండి. ఓన్లీ 450 రూపీస్ మాత్రమే అండి. త్వరగా మీరు బుక్ చేసుకోండి. నా వాట్సాప్ నెంబర్ అయితే 9100850112కి అయితే వాట్సాప్ చేయండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది చూసారా. ఇప్పుడు ఇదైతే ఓపెన్ చేసి చూపిద్దాము.
మీకు ఏ సైజ్ కావాలన్నా కూడా పిన్ చేయండి నా వాట్సాప్ నెంబర్కి అయితే. చాలా రీజనబుల్ కాస్ట్ అండి, ఓన్లీ 450 రూపీస్ అండి. లిమిటెడ్ స్టాక్ ఉంది, 10 కలర్స్ అవైలబుల్ అండి. M to XXL sizes. ఓకేనా ఫ్రెండ్స్? ఇదైతే ప్యాంటు, ఇదండి టీషర్ట్ అండి. ఇది టీషర్ట్, ప్యాంట్. మీకు ఏది కావాలన్నా కూడా ఇలానే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఓన్లీ 450 రూపీస్ అండి. ఎం సైజు, ఎం సైజు అనే కాదు, M to XXL sizes available అండి. ఇలానే స్క్రీన్ షాట్ తీసుకొని అలానే బుక్ చేసుకోండి. చాలా తక్కువ ప్రైజెస్ ఉంటాయండి మా దగ్గర. నెక్స్ట్ అయితే పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలర్ చాలా బాగుంది కదా, పర్పుల్ కలర్. దీనికి ప్యాంట్ అయితే మనకి వైట్ కలర్ అయితే వచ్చింది. ఇలా వైట్ కలర్ వచ్చి చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చాయండి. చాలా బాగుంది. మీకు ఈ కలర్ కావాలంటే ఇలానే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఓన్లీ 450 రూపీస్ అండి. స్క్రీన్ షాట్ అయితే తీసుకొని నా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. అవైలబుల్లా లేదా కనుక్కొని పేమెంట్ అయితే చేయండి అండి. ఓకేనా? నెక్స్ట్ కలర్ అయితే చాలామంది అసలు లైక్ అయితే చేయట్లేదండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ అండి, లైక్ అయితే చేయండి నా వీడియోస్కి. మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి అయితే వీడియో అయితే పాస్ అవుతుందండి. అందుకనేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒక లైక్ అయితే ఇవ్వండి లాస్ట్ వరకు చూసి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ కలర్ అయితే ఇదండి, చాలా బాగుంది కలర్ అయితే. ఇందుకి ప్యాంట్ అయితే ఇలా వస్తుంది. చాలా బాగుందండి, రేర్ కలర్స్తో వచ్చాయి. నాకైతే చాలా నచ్చాయండి ఈ డ్రెస్సెస్ అయితే. ఓన్లీ 450 రూపీస్ అండి. M size, L, XL, XXL, ఈ త్రీ సైజ్, ఈ ఫోర్ సైజెస్ అయితే అవైలబుల్ ఉందండి. XXL size మాత్రం ఒకసారి మీరు కన్ఫర్మేషన్ అయితే తీసుకొని బుక్ చేసుకోండి. M to XL వరకు అయితే చాలా హ్యాపీగా తీసుకోవచ్చు. ఈ సైజెస్ అయితే ఉన్నాయి. ఓన్లీ 450 అండి. నెక్స్ట్ అయితే ఇది గ్రే కలర్ అండి. ఇది గ్రే కలర్కి పింక్ కలర్ ప్యాంట్ అయితే వచ్చింది. చాలా బాగుంది కదా ప్యాంట్.
అలానే ఇదండి, ఇది ఎవరికి కావాలో అలానే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అలానే 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఇండియా. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ కలర్ అయితే అంటే మనం ఇందాక చూపించాం కదండి, దానికి ఆపోజిట్, ఇందాక ప్యాంట్ ఎలా వచ్చిందో దానికి ఆపోజిట్గా వస్తుంది. అంటే ప్యాంట్ అయితే ఇదండి, వైట్ కలర్ ప్యాంటు. అలానే టీ షర్ట్ అయితే పర్పుల్ కలర్ వచ్చింది. ఇదైతే పర్పుల్, ఇందాక చూపించింది వచ్చి బ్రింజల్ కలర్ అండి అది. ఇది మనకి పర్పుల్ అవుతుంది, ఇది పర్పుల్, ఇందాకది బ్రింజల్ కలర్. ఇది ప్యాంట్. ఓన్లీ 450 రూపీస్ అండి. త్వరగా బుక్ చేసుకోండి. All over India free shipping. చాలామంది అయితే లైక్ అయితే చేయట్లేదు, మళ్ళీ చెప్తున్నానండి, లైక్ అయితే చేసుకోండి, ఒక కమెంట్ అయితే ఇవ్వండి. నేను ఆల్రెడీ మీకు చెప్పాను, మీకు ఎలాంటి శారీస్ అలాంటివి కావాలో కమెంట్ చేయండి, నేనైతే తెప్పిస్తానని. ఇంకో విషయం ఏంటంటే నేను వీక్లీ వన్స్ అయితే చేయగలుగుతానండి శారీస్వి, అంటే ఇలా క్లాత్స్వి అలాంటివి వీడియో అయితే నేను వీక్లీ వన్స్ అయితే చేస్తాను. నాకైతే టైం అయితే ఉండట్లేదండి వీడియోస్ చేయడానికి, అందుకని వీక్లీ వన్స్ అయితే చేద్దామని అయితే నేను టైం టేబుల్ పెట్టుకున్నాను. ఇంకా షాపుని చూసుకోవాలి, ఇంకా పిల్లల్ని చూసుకోవాలి, ఇంకా నాకైతే టైం అయితే కుదరట్లేదు, అందుకనేసి చెప్తున్నానండి. వీక్లీ వన్స్ అయితే నేను ఇలా పోస్ట్ చేస్తూ ఉంటాను బట్టలు అనేటివి, సరేనా అండి. నెక్స్ట్ ఇది వచ్చి ఎల్లో అండి, ఎల్లో మస్టర్డ్ ఎల్లో, చాలా బాగుంది కలర్ కూడా. దీనికైతే ప్యాంట్ వచ్చి లావెండర్ కలర్ వస్తుందండి. లావెండర్ కలర్లో ప్యాంట్ అయితే వచ్చింది చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎవరికి కావాలో త్వరగా అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్, లిమిటెడ్ స్టాక్ ఉంది, ఎవరు మిస్ అవ్వకండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓన్లీ 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరైనా మెసేజ్ చేస్తే నేను వాళ్ళకి ఫుల్ అంటే వీడియో కాల్ చేసి మీకు చెప్తానండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే బ్లూ కలర్ అండి. ఇంత తక్కువ ప్రైజెస్కి అయితే మీకైతే ఎక్కడా దొరకదండి. మామూలుగా నైట్ వేర్స్ అయితే 600 నుంచి స్టార్టింగ్ ఉంటుంది. నా దగ్గర ఓన్లీ 450 రూపీస్ మాత్రమే. నాకు కలెక్షన్స్ అయితే త్వరగా అయిపోతూ ఉంటాయండి, అందుకనేసి మీకు రీస్టాక్ అని చెప్తున్నాను. చాలామంది మెసేజ్ చేసినా కూడా నాకు షాప్ ఉంది కాబట్టి షాప్లో వాళ్ళు తీసుకునేస్తూ ఉంటారు. నెక్స్ట్ ఇదైతే చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. M to XXL sizes అండి. ఓన్లీ 450 రూపీస్ మాత్రమే. ఏ డ్రెస్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకొని నా వాట్సాప్ నెంబర్కి అయితే బుక్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్?
నెక్స్ట్ లాస్ట్ అండి, ఫైనల్ కలర్. 10 కలర్స్ అయితే దీంట్లో వస్తాయండి. 10 కలర్స్ అయితే మీకు చూపించాను. ఇదైతే బ్రౌన్ కలర్. బ్రౌన్ కలర్కి మల్టీ కలర్ ప్యాంట్ అయితే వస్తుంది ఉందండి. ఇప్పుడు హాలిడేస్ కాబట్టి పిల్లలకైతే చాలా మంచిగా మనకి యూజ్ అవుతుంది. చాలా బాగుందండి. M to XXL sizes available. Please contact me. ఓకేనా ఫ్రెండ్స్? ఓన్లీ 450 రూపీస్ అండి. మా పిల్లలు కొంచెం డిస్టర్బ్గా ఉంది, ఏమనుకోవద్దండి. ఓకేనా ఫ్రెండ్స్? నా ఛానల్ని కనుక మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకొని అలానే బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ చాలామందికి అయితే షేర్ అవుతుంది నా వీడియో అనేది. అందుకనేసి నేను ఇలా రిక్వెస్ట్ చేసుకుంటున్నానండి. చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు. నా కలెక్షన్స్ అంతా మీకు నచ్చినట్లయితే ఒక మెసేజ్ అయితే ఇవ్వండి, నా కలెక్షన్ ఎలా ఉంది ఏంటి అనేది. అలానే నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయా లేదా అనేది కూడా ఒక కామెంట్ అయితే ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ అండి. Thank you for watching.